మొయ్యలేని భారం, భరించలేని బాధ అంటూ శ్రీమంతంలో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన జోర్దార్ సుజాత బేబీ బంప్స్ లుక్స్ అందరికీ తెలిసిన విషయమే. ఈ జంట ప్రేమించి మరి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అందరిలా టీఆర్పీ ప్రేమలు కాదు, మేము నిజాయితీగా ప్రేమించుకున్నాము అంటూ పెళ్లి చేసుకొని నిరూపించుకున్నారు. ఇక సుజాతకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ కాదు, సినిమాల్లో కూడా మంచి మంచి అవకాశాలు రావడంతో రాకేష్ ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నట్లు చెప్పుకుంటూ పలు సందర్భంలో ఎమోషనల్ కూడా అయ్యాడు పలు ఇంటర్వ్యూస్లో. అటువంటి రాకేష్ ఇప్పుడు తండ్రి అవుతున్నందుకు చాలా ఆనందపడడంతో పాటు జోర్దార్ సుజాతకి సంబంధించిన కొంతమంది బంధుమిత్రులు అలానే స్నేహితులు సన్నిహితుల మధ్యన అయితే ఎంతో ఘనంగా శ్రీమంతపు వేడుకలు జరుపుతూ వచ్చారు. ఇప్పటిదాకా ప్రెగ్నెన్సీ విషయాన్ని దాచినప్పటికీ ఇంకొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది మేము పేరెంట్స్ కావడానికి. ఈ సమయంలో మేము ఒక బెస్ట్ పేరెంట్స్ కావాలని, మీ ఆశీస్సులు మాకు కావాలి అంటూ ఈ ఫొటోస్ని అయితే రివీల్ చేసిన విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అయితే అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. తన బేబీ బంప్స్ లుక్స్ అయితే ప్రతి ఒక్కరిని ఫిదా చేస్తూ ఉన్నాయి. ఆ మెటర్నిటీ ఫొటోషూట్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.